హలో, చేరొచ్చిన నా ప్రియ సహోదర సహోదరులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. అలాగే చేరొచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు కొన్ని విలువైన విషయాలు మనం మాట్లాడుకున్నట్లయితే, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సందర్భం ఏంటి, ఎందుకు చేశాము అనేది, ఎందుకంటే ఇతరులకు కొంతమందికైనా దేవుని వాక్యాన్ని పరిచయం చేద్దాము అనేదే మా యొక్క ఈ ప్రయత్నం అండి. అందరూ ఆలోచించి వచ్చినందుకు మరొక్కసారి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు కొత్త సంవత్సరం అని చెప్పేసి మనము ఓ సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటాం. కానీ దాని దాని దేవుడు మనకు కాలాన్ని ఎందుకు ఇచ్చాడు, అసలు ఈ లోకానికి ఆయన ఎందుకు వచ్చాడు అనేది ఈ రోజు మనం విలువైన విషయాలు మాట్లాడుకుందామండి. ప్రార్థించుకొని కళ్ళు మూసుకోండి, అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన అతిశ్రేష్టమైన అత్యున్నతమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభువా. ఇంతవరకు తండ్రి మీ చల్లని కృపలో దాచి భద్రపరిచి సజీవ లెక్కలో ఉంచి తండ్రి మీ సన్నిధి కాంతిలో మమ్మల్ని వెలిగింప చేసిన విధానం బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. తండ్రి ఈరోజు కొత్త సంవత్సరము తండ్రి, కొత్త దినంలోనికి ఇంకో సంవత్సరంలోనికి మేము వచ్చామంటే అది మీ కృప, మీ దయ గనుక ఆ కృపని ఎంత మాత్రము నిర్లక్ష్య పెట్టకుండా మీరు మాకు ఒక్క రోజు ఇస్తున్నారంటే వంద సంవత్సరాల కన్నా ఎక్కువ అని గుర్తించి తండ్రి మిమ్మల్ని మిమ్మల్ని ఆరాధించే బిడ్డలుగా తండ్రి ప్రతి ఒక్కరు మీ వైపుకు తిరుగుటకు ప్రతి ఒక్కరికి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభువా. ఇక్కడ కూడి వచ్చిన పిల్లలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇంకను తండ్రి ఎంతో మంది లోకంలో మీ వాక్యాన్ని తెలుసుకోలేక, మీ వాక్యం వచ్చినప్పటికీ కూడా తండ్రి దాన్ని త్రోసివేసి వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారేమో తండ్రి, వారిని వారి వారితో తండ్రి మీ వాక్యంతో వారి హృదయంతో మాట్లాడమని ప్రార్థిస్తూ ఘనత మహిమ ప్రభువుని మీ ఒక్కరికే చెల్లిస్తూ తండ్రి మీ పుట్టుక పరమార్థాన్ని మేమందరము మరొక్కసారి తెలుసుకున్నట్లుగా మాకు అందరికీ సహాయం చేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థన మనం సమర్పించుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మరొక్కసారి అందరికీ వందనాలండి. ఈ రోజున కొత్త సంవత్సరం మనం వచ్చామంటే ఆయన కృప ద్వారానే. ఈ యొక్క సంవత్సరము వెళ్ళిపోయిన సంవత్సరము చాలా మందిని తీసుకెళ్ళిపోయింది. చాలా మందిని ఆ, ఒక వారి ప్రాణాన్ని విడిచిపెట్టుకొని వారి దేవునిలో ఉన్నా లేకపోయినా చాలా మంది కాలం తీసుకెళ్ళిపోయింది.
కానీ మనం ఈ రోజున ఇంకా మన భూమి మీద జీవిస్తున్నామంటే, సజీవ లెక్కల్లో మనల్ని దేవుడు ఉంచాడంటే అదైనా ఎంతో గొప్పదైన కృప. కానీ చాలా మందికి దేవుడు అనగానే నిర్లక్ష్యం, నెగ్లెక్ట్ చేసేస్తారండి. చాలా అంటే దేవుని దేవుని సంఘానికి రావాలంటేనే క్రైస్తవులకు చెప్పుకుంటున్న వాళ్ళకి చాలా బద్ధకం ఈ రోజుల్లో. దేవుని అంత నిర్లక్ష్య పెట్టుకుంటూ వారి వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. ఈ రోజు కొత్త సంవత్సరం అని చెప్పేసి ఎక్కడెక్కడో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ ఈ రోజున ఈ కార్యక్రమంలోకి వచ్చిన మీరందరూ దేవుని కృపలో ఎంతో ధన్యత కలిగిన వారని నేను నమ్ముచున్నాను. దేవుడు అలాంటి కృప మనందరికి అనుగ్రహించిన గాక. ఈ రోజున ఒక మాట మనం తెలుసుకుందామండి. మత్తయి సువార్త కొన్ని విషయాలు మనము బైబిల్ గ్రంథం నుండి దేవుడు మనకి ఏం నేర్పిస్తున్నాడు అనేది ఆలోచించినట్లయితే ప్రియులారా, మత్తయి సువార్త నాలుగో అధ్యాయం అండి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పదారో వచనం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పదారో వచనం అండి. పదారో వచనంలో మనము కొన్ని మాటలు చదువుకున్నట్లయితే, నజరేతు విడిచి జెబులోను నఫ్తా నఫ్తాలి దేశంలో ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను. జెబులేను దేశమును నఫ్తాలి దేశమును యొర్దానుకు ఆవలున్న సముద్ర తీరమున అన్ని జనులను నివసించు గలిలయ చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను ప్రజలను గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశములో మరణాఛాయలను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను. ఈ రోజున వెలుగు అనగానే దేవుడని చాలా మంది గుర్తించుకోలేకపోతున్నారండి. ఇక్కడ చెప్తున్నాడు కదా ఏంటంటే, మరణ ప్రదేశములోను మరణాఛాయలోను కూర్చుండే ఉన్న వారికి వెలుగు ఉదయించెను. ఈ రోజున చాలా మందికి వాళ్ళ యొక్క కన్నులు మూసిపోయండి. ఎలా అంటే వెలుగు అనగానే కేవలం ఇక్కడిది మాత్రమే చూస్తున్నారు, కానీ వారి మనోనేత్రములు తెలుసుకోలేక చాలా మంది లోకములో నశించిపోతున్నారు. మరణాశ్రయంలో మనం మరణంలో ఆత్మీయమైన పాపమనే మరణంలో మనం బ్రతుకుతున్నామండి. పాప పాపమనే మరణంలో మనం బ్రతుకుతున్నామో చావు నీడ అనేది మనల్ని వెంటాడుతుంది. చావు అనగానే భౌతికమైనదని చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. మన ఆత్మీయమైన చావు నీడ మనల్ని వెంటాడుతూ ఉంటుంది. పాపం అనే నీడ మనల్ని వెంటాడుతూ ఉంటుంది. కానీ ఈ పాపము నిండి ఉన్న హృదయంలోనికి దేవుడు రావాలని ఆలోచిస్తుంటే, కానీ దేవునికి స్థానం ఇయ్యక, దేవునికి మన హృదయంలో చోటు ఇయ్యక, మనకు తెలియకుండానే లోకంలో ప్రవేశించి లోకంలో ఎంజాయ్మెంట్లు చేస్తూ మనం ఉంటున్నాం.
కదండి. సో అలాంటి వారుగా మనం ఉండకూడదు. మన దేవుడు మనకు వెలుగు, ఆయన వెలుగుగా ఉదయించాడు ఈ లోకంలో. ఆయన క్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చినదే ఒక ప్రణాళికతో ఆయన వచ్చాడు. పాపముతో ఉన్న మనలందరినీ ఆయన విమోచన రక్తముతో మన పరిశుద్ధ మనకు పరిశుద్ధత రావాలి అని చెప్పేసి ఆయన పాపాన్ని, మన పాపాన్ని ఆయన మీద వేసుకుని చాలా అంటే బాధతో, యాతనతో, నిద్ర లేక, ఆకలితో, ఎంతో ఎంతో బాధతో ఆయన ఈ లోకంలో ఉన్నన్ని రోజులు జీవించాడు. కానీ ఈ బాధ అర్థం చేసుకోలేక చాలా మంది దేవుడు అనగానే నిర్లక్ష్య పెడుతున్నారు. పాపము అనేది ఇక్కడ మరణాశ్రయలు మనం చూస్తున్నాం కదండి, మరణ ప్రదేశములో మనం ఉన్నామంట. అదే మరణం, మన ఆత్మీయమైన మరణం. ఆత్మీయ మనకు మనలో ఉన్న పాపముతో మనము పోరాటం చేస్తున్నాం. కానీ ఆ పాపాన్ని గుర్తించకుండా ఈ లోకంలోనే పడి వారికి అనుకూలంగా, వారికి ఇష్టానుసారంగా దేవుని చిత్తం ఏంటి, దేవుడు నన్ను ఎందుకు చేశాడు, ఈ లోకంలోనికి ఎందుకు పంపించాడు, ఆయన వచ్చిన ఉద్దేశం ఏంటి అని తెలుసుకోలేక ఈ రోజుల్లో సెలబ్రేషన్ చేస్తున్నారంటే, ఈ రోజులో దేవుని సంఘానికి వస్తున్నారంటే వారి హృదయంలో దేవునికి చోటు లేదు. కానీ సంఘంలో మాత్రం ఓ వారికి నచ్చినట్లుగా డాన్సులు కానీ వారికి నచ్చినట్లుగా దేవుని చిత్తం ఏంటి అనేది తెలుసుకోలేక వారికి నచ్చినట్లుగా చేస్తున్నారండి. కానీ అలా కాకుండా ఇతరులకు మన వా దేవుని వాక్యాన్ని అందించాలి. ఆయన వచ్చిన ఉద్దేశం ఏంటి, ఆయన ప్రణాళిక ఏంటి, ఆయన ఎందుకు వచ్చాడు, మన కోసమే కదా వచ్చింది. మనం చిందులు వేయటానికో ఏదో మన పండుగలు అనుకుని చేయటం కాదండి. పండుగ చేద్దాం, ఎందుకంటే మన పాపము నుండి ఆయన విడిపించాడు. మనం నేర్చుకున్నాము, ఇతరులు కూడా మన వాక్యాన్ని పరిచయం చేయాలి. దాన్ని నిర్లక్ష్య పెట్టకూడదు. మరణాచల మరణ ప్రదేశంలో మనం ఉన్నామంట. అలాంటి వారు ఉండకుండా దేవుడు అసలు ఎందుకు వచ్చాడు క్రీస్తు ప్రభువారి లోకానికి అనేది మరో మాట మనం చూద్దామండి. లూకా సువార్త, లూకా సువార్త రెండవ అధ్యాయము. ఇలా వెలుగుగా ఉదయించాడు కదా, మా అసలు ఆయన ఎందుకు వచ్చాడు, మనం ఆయన కోసం ఏం చేయాలి, ఎలా చేస్తే ఆయన మనల్ని ఇష్టపడతాడు అనేది మనం ఆలోచిద్దామండి. లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం అండి, చూద్దాం ఒకసారి. లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు, దానికిదే మీ కానవాళ్ళు. ఇక్కడ క్రీస్తు ప్రభువారు దావీదు పట్టణమందు పుట్టాడంట. పుట్టిన తర్వాత ఈయన ప్రభు అయిన క్రీస్తు, దానికిదే మీ ఆనవాళ్ళు. క్రీస్తు పుట్టాడు అనడానికి కొన్ని చాలా ఆనవాళ్ళు మనకు కనిపిస్తాయి. ఆయనకు ఆనవాళ్ళు అనగానే కొన్ని సూచనలు కానీ లక్షణాలు కానీ, ఇలా క్రీస్తు ప్రభువారు ఆయనకు ఆనవాళ్ళు, ఆయన ఎలా పుట్టాడు, ఎందుకు పుట్టాడు, దేనికోసం పుట్టాడు, ఎవరి కొరకు పుట్టాడు, దాన్ని ఇక్కడ చూద్దామండి.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాళ్ళు. ఆయనకి ఇంత ఆనవాళ్ళు ఉంటే మన మన ఆనవాళ్ళు ఏంటి, మనకున్న ఆనవాళ్ళు ఏంటి, మనకున్న లక్షణాలు ఏంటి, దేవుని కొరకు మనం ఎలా జీవిస్తున్నాం, ఆయన చిత్తాన్ని తెలుసుకొని జీవిస్తున్నామా లేదా మనకు అనుకూలంగా జీవిస్తున్నాం అనేది మనం ఆలోచించుకోవాలండి. ఆయనకు ఆనవాళ్ళు ఉన్నాయి, ఆనవాళ్ళు ఏంటి అనేది మనం చూద్దామండి మరో మాటలో. అదే మత్తయి సువార్త రెండో అధ్యాయము, మత్తయి సువార్త రెండో అధ్యాయము మొదటి వచనం చూసుకుందామండి. మత్తయి సువార్త రెండో అధ్యాయము మొదటి వచనం అండి. ఇక్కడ కొందరు మనకు కనిపిస్తారండి. వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎందుకు వచ్చారు, దేనికోసం వచ్చారని మనం చూద్దాము. రెండో అధ్యాయము మొదటి వచనం చదువుకున్నట్లయితే, రాజైన హేరోదు దినములందు యూద యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడున్నాడు, తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి. ఇక్కడ ఎవరు వచ్చారండి? తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు. దేని కొరకు వచ్చారు? వారికి అనుకూలంగా జీవించడానికి వచ్చారండి. ప్రభు అయిన క్రీస్తు, రాజులకు రాజుగా పుట్టిన క్రీస్తుని పూజించడానికి జ్ఞానులు వచ్చారు, తూర్పు దేశపు జ్ఞానులు. ఈ రోజుల్లో వెర్రితనము జ్ఞానాన్ని పట్టుకొని దేవుణ్ణి పట్టించుకోకుండా వారికి అనుకూలంగా జీవిస్తున్న సంఘాలు లేవండి, మనకు బోల్డ్ అని కనిపిస్తున్నాయి. కానీ తూర్పు దేశపు జ్ఞానులు గొప్ప జ్ఞానులు వాళ్ళు. అలాంటి గొప్ప జ్ఞానులే యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడని వెతుకుతూ వెతుకుతూ వస్తున్నారు. ఈ రోజుల్లో దేవుడే మనల్ని వెతుక్కుంటూ వచ్చాడు. మన హృదయం అనే తలుపునొద్ద తట్టుతున్నాడు. ఎంతమంది మా ఆయనకు మనం తీస్తున్నామండి తలుపు, మన హృదయం అనే తలుపు. ఆయన మన హృదయంతో ఉండి తలుపు ఎప్పుడెప్పుడు ఆయన వాళ్ళ హృదయాల్లోకి వెళ్దామా అని ఆలోచిస్తూ ఉన్నాడు. కానీ ఆ హృదయంలోనికి మనము చోటు ఇయ్యకుండా సాతానుకు చోటిస్తూ మన లోకాశలు, మన ఇష్టానుసారాలు తూర్పు దేశపు జ్ఞానులు వాళ్ళు వెతుక్కుంటూ వచ్చారంట. మత్తయి సువార్త రెండో అధ్యాయం పదకొండో వచనం ఒకసారి చూసుకుందామండి. ఎందుకు వచ్చారు, దేన్ని తీసుకుని వారితో పాటు వారు వచ్చారనేది ఒక మాట చూసుకున్నట్లయితే, అదే మత్తయి సువార్త రెండో అధ్యాయము పదకొండో వచనం చూసుకుందామండి.
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియా మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలో పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణియు బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ఇవి దేనికి ఇచ్చారండి? బంగారము అనేదానికి. ఇప్పుడు బంగారం అనగానే బంగారం లాంటి అమ్మాయి అండి, లేదా బంగారం లాంటి అబ్బాయి అండి అని ఎందుకంటారు? బంగారం అనగా ఒక పరిశుద్ధతకు గుర్తు. ఆయన పరిశుద్ధుడు గనక తూర్పు దేశపు జ్ఞానులు బంగారాన్ని ఆయన కానుకగా తీసుకొచ్చారు. ఈరోజు మనం ఇస్తున్న కానుకలు ఏంటి? ఆయనకు మన జీవితాన్నే ఆయనకు సమర్పించాలని వాక్యభాగం మనకు సెలవిస్తుంది. మన శరీరాలు సజీవ యాగములుగా దేవునికి మనము సమర్పించాలి. తూర్పు దేశపు జ్ఞానులు బంగారాన్ని, బోలమును, సాంబ్రాణి తెచ్చారు. సాంబ్రాణి అనగా సువాసన, మంచి సువాసన. పరిశుద్ధమైన స్థలములలో మాత్రమే దాన్ని వాడతారు కదండి. బంగారం అనగా పరిశుద్ధతకు, ప్యూరిటీకి ప్యూరిటీకి గుర్తది. అదే సాంబ్రాణి అనగా మంచి సువాసన ధూప ద్రవ్యములు. మంచి స్థలాల్లో, పవిత్రమైన స్థలాల్లో మాత్రమే అలాంటి ధూప ద్రవ్యాలను వాడతారు. అంటే ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా బ్రతికినవాడు ఆయన. అలాంటి దేవుని నమ్ముకుంటున్న మనము, మనం ఇస్తున్న మన జీవితంలో మనం ఆయనకి ఏ కానుకనిస్తున్నాం? ఎలాంటి కానుకలు మనం సమర్పించుకుంటున్నాం? తూర్పు దేశపు జ్ఞానులే వచ్చి వెతుక్కుంటూ వచ్చి దేవుని కొరకు దేవుణ్ణి పూజిస్తున్నారంటే ఆయన మనకు ఆయనే మనల్ని వెతుక్కుంటూ వస్తున్నారు కదా. మనం ఎందుకు దేవునికి స్థానం ఇవ్వట్లేదు? మనం ఎందుకు దేవుని నిర్లక్ష్య పెడుతున్నాం? ఈ రోజున మనకు తెలియకపోవచ్చు, ఏదో నిర్లక్ష్యం పెడుతున్నాంలే అనుకోవచ్చు, కానీ ఒకానొక రోజు అనేది మనకు వస్తుందండి. ఆ రోజున వచ్చిన తర్వాత దాన్ని మనం జీర్ణించుకోలేకపోవచ్చు దేవుని మాట వినకపోతే. కానీ మనం వినాలి అంటే మొదటిగా మన యుద్ధకే వాక్యము వస్తూ ఉంటుందండి. ఫోన్లో బోల్డ్ అని ఫోన్లో ఇప్పుడు సోషల్ మీడియాలో దేవుని వాక్యాలు వస్తూ ఉంటాయి, కానీ దాన్ని స్కిప్ చేసే వాళ్ళు చాలా మంది. వాక్యాన్ని పట్టించుకోరండి. వారికి అనుకూలంగా మాత్రం ఉంటే మాత్రమే దాన్ని చదువుతారు. ఆశీర్వాద వచనాలు కానీ, వారికి అనుకూలమైన వచనాలు కానీ అలాంటివే బోధిస్తారు. కానీ పరిశుద్ధత లేకుండా నా మందిర ఆవరణం త్రొక్కుటకు నిన్ను రమ్మన్న వాడెవడు అని వాక్యభాగం సెలవిస్తుంది మనకు. అంటే మనకు క్వాలిటీస్ అని కొన్ని ఉండాలి. తూర్పు దేశపు జ్ఞానులు కొన్ని కానుకలు ఇచ్చారు. ఈ రోజు మన జీవితాన్ని ఆయనకు కానుకగా సమర్పించాలి. ఎలాంటి కానుకలకు నేను దేవునికి సమర్పిస్తున్నాను?
దేని కొరకు నేను ఎలా జీవిస్తున్నాను, దేవుని కొరకు ఎలా బ్రతుకుతున్నాను అనేది మనం ఆలోచించుకోవాలి. ఆ పరిశుద్ధ బంగారం కానుకగా ఇస్తున్నారు, సాంబ్రాణి కానుకగా ఇస్తున్నారు బోలమును. బోలము అనగానే మనకు కొన్ని ఒక పదార్థము, దాన్ని పదార్థంగా మనం ఎంచుకోవచ్చండి. దాన్ని బోలము అనగానే కొన్ని పదార్థాలు మనం ఎంచుకున్నప్పుడు అది ఒక కొన్ని వైద్యానికి కూడా ఉపయోగపడుతుందంట ఆ బోలము. అంటే పరమ వైద్యుడు మన క్రీస్తు ప్రభువారు. మన పరమ వైద్యుడు, మన ఆత్మీయమైన రోగాన్ని తీసివేయటకు వచ్చిన పరమ వైద్యుడు అనేది మనం గుర్తించుకోవాలండి. కేవలం మనం పండుగ చేసి వెళ్ళిపోతుంటే క్రీస్తు గురించి చెప్పేవారు ఎవరండి? ఈ రోజుల్లో దేవుడు క్రీస్తు ప్రభువారు అనగానే చాలా మంది, మొన్న ఒకసారి ఒక ఇన్సిడెంట్ జరిగిందండి ఒడిశాలో. కొంతమంది స్త్రీలను చాలా అంటే దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారు, సువార్త ప్రకటనకు వెళ్ళారు అని చెప్పేసి, క్రిస్మస్ పండుగలు చేస్తున్నారు అని చెప్పేసి వారిని కట్టివేసి కొట్టారంట స్త్రీలను. ఎందుకు ఈ జాడ్యం ఎందుకు వస్తుందో మనుషులలో? క్రీస్తు ప్రభువే ఆయనలో ఉన్న పరిశుద్ధత నచ్చలేదా, లేదా ఆయనలో ఉన్న కొన్ని క్వాలిటీస్ నచ్చలేదా, ఏంటి అనేది అర్థం అవ్వదండి. అంటే ఇలా ఎందుకు ఎందుకు చేస్తున్న వారికి ఆ జాడ్యం ఎందుకు, ఆ జబ్బు ఎందుకు ఉండాలి అనేది ఈ రోజు మనం ఆలోచిస్తే ఆ ఆ ఒక విషయాలు వారు అలా ఎందుకు జీవిస్తున్నారో, అలా ఎందుకు బ్రతుకుతున్నారో, ఒకరిని చూసి ఒకరికి ఈర్ష్య ఎందుకు కలుగుతుందో, ఆయనలో ఉన్న క్వాలిటీస్ ఎందుకు నచ్చట్లేదు అనేది నాకు అర్థమై అవ్వదండి. ఇంకొక చోట అయితే ఇంకొక చోట అయితే బైబిల్ని త్రొక్క తొక్కితేనే నిన్ను పంపిస్తాం, లేదంటే ఇక్కడనే చంపేస్తామని ఇంకొంతమంది ఇంకొక ఆయన చాలా ఇబ్బంది పెట్టారండి. ఇలాంటి జబ్బులు వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి ఎందుకు వస్తున్నాయండి? ఎందుకు? ఆయన ఆయన మన కొరకే పుట్టాడు కదా, మన కొరకే చనిపోయాడు కదా, మన కొరకే మరలా లేచాడు కదా, దీన్ని ఎందుకు గుర్తించుకోలేకపోతున్నారు అనేది మనము చాలా ఆలోచించాల్సిన విషయం అండి. అందుకే ఆయన కొరకు ఇష్టపడి దేవునిలోకి బాప్టిజం తీసుకొచ్చిన వాళ్ళే మనము పవిత్రంగా పరిశుద్ధతగా లేకపోతే బయట వాళ్ళు అస్సలు ఉండరండి. నువ్వు ఇతరులకు నువ్వు మాదిరిగా నడవాలనేది వాక్య భాగం సెలవిస్తుంది. మన మాదిరి ఈ రోజుల్లో ఎలా ఉంది? ఆయన మన కొరకు ఇందుకే పుట్టాడు అనేది మనం ఆలోచించుకోవాలి. తూర్పు దేశపు జ్ఞానులు బంగారాన్ని కానుకగా ఇచ్చారు, సాంబ్రాణిని కానుకగా ఇచ్చారు, బోలమును కానుకగా ఇచ్చారు, బోలమును కానుకగా ఇచ్చారు. మరోసారి చదువుకుందామండి. అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి తమ పెట్టెలు విప్పి ఆ రోజున అన్ని కానుకలు ఇస్తే, ఈ రోజు మన హృదయాన్ని విప్పుదామండి దేవుని కొరకు, మన హృదయాన్ని సమర్పిద్దామండి దేవుని కొరకు. మన హృదయాన్ని కానుకగా, మన జీవితాన్ని కానుకగా ఆయనకి ఇచ్చినట్లయితే మనల్ని మరింత ఎక్కువగా దేవుడు ఉన్నత స్థానంలోనికి దేవుని కొరకు మనల్ని నడిపిస్తాడండి.
గనుక ఇది గుర్తించుకొని ఆ రోజు జ్ఞానులు ఆయన్ని వెతుక్కుంటూ వెళ్ళారు. ఈ రోజు దేవుడే మనల్ని వెతుక్కుంటూ వచ్చాడనేది ఈ మాట గుర్తు పెట్టుకోవాలని నేను నమ్ముచు ప్రతి ఒక్కరికి ఈ మాటలు భావాన్ని అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నానండి. దేవుడు ప్రత్యేకముగా మనల్ని మన ఒక పిలుపుతో మనల్ని పిలుస్తాడు. ఆ పిలుపును మనం గుర్తించి దేవుని కొరకు బాధ్యతగా కలిగి, పరిశుద్ధత కలిగి, పరిశుద్ధత, పవిత్రత, నిష్కల్మషము, ఏ కపటము లేని కానుకను మనం మన జీవితంలో దేవునికి అందియాలని నేను కోరుకుంటూ ఈ యొక్క సంవత్సరపు కూడా మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే వెళ్ళిపోయిన ఆ ఒక సంవత్సరం కాకుండా ఈ సంవత్సరంలోనికి మనం అడుగు పెట్టామంటే అది దేవుని కృపాన్ని ఎంచుకొని మనము ఆయనకు మనం మనం సమర్పించే కానుకలు ఎలా ఉండాలంటే అది పరిశుద్ధత కలిగి ఉండాలని నేను కోరుకుంటూ నా యొక్క మాటలు ముగిస్తున్నానండి. కళ్ళు మూసుకొని ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, సకల సృష్టికి కారణభూతుడైన మా కన్న తండ్రి ప్రభువా, ఇంతవరకు తండ్రి మీ పుట్టుకను తండ్రి ఎందుకు వచ్చారు? మా కొరకే కదా తండ్రి మీరు వచ్చినది. మా మా యొక్క మాలో ఉన్న పాపమునే మీరు తీయుటకు వచ్చారని ప్రతి ఒక్కరు తండ్రి ప్రజలందరూ తెలుసుకొని మీ కొరకు తండ్రి వారి జీవితాన్ని సజీవ యాగములుగా తండ్రి, వారి శరీరాలను సజీవ యాగములుగా తండ్రి మీకు సమర్పించే బిడ్డలుగా మేమందరము ఉండుటకు అందరికీ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభువా. తండ్రి మీ యొక్క పుట్టుక పరమార్థాన్ని ప్రభువా మరింత ఎక్కువగా తండ్రి మేము తెలుసుకొని తండ్రి మీ కొరకు ఉన్నతముగా తండ్రి పరిశుద్ధంగా బ్రతికే పిల్లలుగా మమ్మల్ని అందరూ తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నాము ప్రభువా. తండ్రి ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను తండ్రి ప్రభువా ఎక్కడెక్కడో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోమని తండ్రి, పరిశుద్ధత కలిగి తండ్రి, పవిత్రత కలిగి తండ్రి, మీ నిన్ను వలె తండ్రి నీ పొరుగువాని ప్రేమించిన మీ వాక్య భాగం సెలవిస్తుంది కనుక తండ్రి అలాంటి వారుగా మేము అందరం ఉండుటకు మాకు సహాయం చేయండి. తూర్పు దేశపు జ్ఞానులే మీ కొరకు తండ్రి మోకాళ్ళు వంచి ప్రార్థించి మిమ్మల్ని పూజించడానికి వచ్చారు. వారి కానుకలను తండ్రి మీకు సమర్పించారు. ఈ రోజు మా బ్రతుకు అనే కానుకను తండ్రి మీకు సమర్పించే బిడ్డలుగా మేమందరం ఉండుటకు మా అందరికి సహాయం చేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన మనవులు సమర్పించుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you. God bless you all.
మంచిది అండి. విలువైన సందేశాన్ని పంచుకున్నందుకు గీతాకి సంఘం తరపున వందనాలు చెల్లించుకుంటున్నాము. అదేవిధంగా ఒక పాట ఉంటుందండి, పాట పాడుకుందాము.
కన్యక గర్భము ధరించునను మాట ప్రవచనము. ఓ కన్యక దానికి అంగీకరించుట సాహసము. జ్ఞానులు తారలు పరిశీలించుట శాస్త్రము. ఆ జ్ఞానుల తానులకు దారిని చూపుట అద్భుతము. గొర్రెల కాపరులు పొందిన దర్శనము, దేవదూతల సువర్తమానము, రాజు పన్నిన కపటోపాయము, పసిపిల్లల వధ జరుగుట ఘోరము. తరములు యుగములు ఘనముగా పలికిన క్రీస్తు జనన సుధా, నిశిగల బ్రతుకుల శశికళ రొసగిన రాజు ఆత్మ కదా. తరములు యుగములు ఘనముగా పలికిన క్రీస్తు జనన సుధా, నిశిగల బ్రతుకుల శశికళ రొసగిన రాజు ఆత్మ కదా. కన్యక గర్భము ధరించునను మాట ప్రవచనము. ఓ కన్యక దానికి అంగీకరించుట సాహసము.
కలిగినవన్నీయు ఆయన లేకుండా కలుగలేదట. అయినా సత్రమున చోటు దొరుకుట సాధ్యపడలేదట. ఆకాశములను పరిచిన వానికి ఆయన తనయుడట. పశువుల కంటిలో శిశువై పడుండుట ఎంత దీనమట. కాలాతీతుడు కాలవశుడిగా మారిన వైనమట. సత్యము గూర్చి సాక్ష్యమిచ్చుటకు పుట్టినాడట. మన కొరకే శిశువు పుట్టెనను మాట ప్రవచనము. ఆ ప్రభువే శిశువై జన్మించడం మన అదృష్టము. వింత వింత ఎంత ఎంత క్రీస్తు శాంతి సుధా. వింత వింత ఎంతో వింత యేసు కీర్తి ప్రదా. వింత వింత ఎంత వింత క్రీస్తు శాంతి సుధా. వింత వింత ఎంతో వింత యేసు కీర్తి ప్రదా. అంతములేని ఆయన రాజ్యము రక్షణ శృంగమట. రిక్తునిగా మారి శక్తిని విడనాడి నరునిగా పుట్టెనట. సృష్టిని మొత్తం చెక్కిన శిల్పి జ్ఞానపు గనిచ్చట. వడ్లవానిగా బీదల ఇంటిలో కాలము గడిపెనట. రత్నవర్ణుడు రక్తమివ్వగా దేహము పొందెనట. గొర్రె పిల్లగా లోక పాపము మోసుకుపోయెనట. ఇమ్మానుయేలని పేరు పెట్టుటయే ప్రవచనము. ఆ దేవుడు మనకు తోడు అని దాని భావము. వింత వింత ఎంత వింత క్రీస్తు శాంతి సుధా. వింత వింత ఎంతో వింత యేసు కీర్తి పదా. వింత వింత ఎంత వింత క్రీస్తు శాంతి సుధా. వింత వింత ఎంతో వింత యేసు కీర్తి పదా. కన్యక గర్భము ధరించునను మాట ప్రవచనము. ఓ కన్యక దానికి అంగీకరించుట సాహసము. జ్ఞానులు తారలు పరిశీలించుట శాస్త్రము. ఆ తారకానులకు దారిని చూపుట అద్భుతము. గొర్రెల కాపరులు పొందిన దర్శనము, దేవదూతల సువర్తమానము, రాజు కన్యక కపటోపాయము, పసిపిల్లల వధ జరుగుట ఘోరము. తరములు యుగములు ఘనముగా పలికిన క్రీస్తు జనన సుధా. నిశిగల బ్రతుకుల శశికళల సగిన రాజు ఆత్మ కదా. తరములు యుగములు ఘనముగా పలికిన క్రీస్తు జనన సుధా. నిశిగల బ్రతుకుల శశికళల సగిన రాజు ఆత్మ కదా. కన్యక గర్భము ధరించునను మాట ప్రవచనము. ఓ కన్యక దానికి అంగీకరించుట సాహసము.